బుద్ధుడిని ఇలా ఒకరు అడిగారట, విషమంటే ఏమిటి అని. దానికి అందమైన సమాధానం చెప్పారు. మన తాహతుకు మించి ఏది ఎక్కువైనా విషంతో సమానం. అది ఐశ్వర్యం, అధికారం, ఆకలి, కోరిక, సోమరితనం, ప్రేమ, ద్వేషం ఏదైనా కావచ్చు. జీవిత సత్యం ఏంటో చెప్పనా? అన్ని వ్యాధుల్లో కల్లా భయంకరమైన వ్యాధి అహంకారం. అది సోకిన వాళ్ళు సంతోషంగా ఉండరు, ఎదుటి వారిని సంతోషంగా ఉండనివ్వరు. ఎవరి ముందు చేయి చాచినది ఆత్మాభిమానం, ఎవరిని కాదనలేనిది ఆత్మీయత. ఈ మూడు కలిసినదే జీవితం నేస్తమా. ఎవరి జీవితం కూడా శాశ్వతం కాదు. ఏ ప్రాణానికి కూడా గ్యారంటీ లేదు. మనం జీవించే కొంతకాలానికి ఎన్నో బాధలు, బంధాలు, బాధ్యతలు. రేపనే దాన్ని చూస్తామో లేదో తెలియని బ్రతుకులు మనవి నేస్తమా. అందుకు కక్షలు, పగలు, పంతాలు ఎందుకు చెప్పు?